గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఏపీలో పాలిటిక్స్ రోజు రోజుకు ఒక్కొక్క మలుపు తిరుగుతున్నాయి, కొత్త మలుపు తీసుకుంటున్నాయి. ఈ రోజు అసలు జనాలకి ఎవరిని నమ్మాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు ఏపీ ప్రజలు ఉన్నారు. మొన్నటికి మొన్న చూస్తే రాజారెడ్డి పెళ్లిలో, అంటే షర్మిల కొడుకు పెళ్లిలో విజయమ్మ కూతురుతో చాలా సన్నిహితంగా ఉన్నారు, చాలా హగ్ చేసుకొని చాలా ప్రేమను చూపించారు, చాలా ఎంజాయ్ చేశారు. అంటే కొన్ని సంవత్సరాల తర్వాత, దగ్గర దగ్గర 3-4 ఏళ్ల తర్వాత కూడా కొడుకుని అదే వేదికలో కలిశారు. మళ్ళీ ఇప్పుడు చూస్తే మేమంతా siddam అనే కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు జగన్ని సాగనంపారు, ఇటు షర్మిలను కూడా ఎలక్షన్లో సాగనంపారు. అంటే అసలు జనం ఎవరిని నమ్మాలి? ఈవిడ ఎవరి వైపు ఉన్నట్టు, అమ్మ అసలు ఎవరికి మద్దతు ఇస్తున్నట్టు విజయమ్మ గారు?
అది జనం త్వరలో తీర్పు చెప్తారు. ఎందుకంటే మీరన్నట్టు ఆ తల్లి, ఆయన చనిపోయినాడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన బాడీ అక్కడ ఉన్నప్పుడే ఆయన రాజకీయ జీవితం అడుగుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. తను సీఎం కావాలని కోరుకున్నాడు, అధిష్టానం ఒప్పుకోకపోతే ఇండిపెండెంట్ మామూలుగా పార్టీ పెట్టి వెళ్ళాడు జనంలో. మొదటిసారి విఫలమయ్యాడు. అదే సమయంలో జైలుకి వెళ్ళటం, ఆ తర్వాత పరిణామాలు మనకు తెలిసిన అంశమే. అదే చెల్లి తన వదిలిన బాణం షర్మిలమ్మ 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేయటం వల్ల, అదే ఆ షర్మిల గారితో పాటు తల్లి విజయమ్మ ఆమె బాటలు నడవటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అది ఎవరు కాదనలేని అంశం.
అవును.
ఆ తర్వాత ఇప్పుడున్న పరిణామాలు, డాక్టర్ సునీత విషయం, వివేకానంద చనిపోవటం, ఆ తర్వాత పరిణామాలు, కోర్టు కేసులు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఒకవైపు వివాహం రాజారెడ్డిది, దాంట్లో అంటి అంటున్నట్టుగా మొహాభావంగా షర్మిల దూరంగా ఉండటం, విజయమ్మ హక్కును చేర్చుకోవటం, ఇవన్నీ చూస్తున్నారు. ఈలోపు ఉన్నటువంటి తెలంగాణ రాజకీయాలు, తెలంగాణ కోడల్ని ఇక్కడే పుట్టి పెరిగాను, ఇక్కడే రాజకీయాలు అని చెప్పి వచ్చి అన్ని స్థానాల్లో 119 స్థానాల్లో పోటీ చేస్తున్న ఆమె మొత్తం సర్దేసేసుకుని ఆంధ్రప్రదేశ్ షిఫ్ట్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో అసలు ఊసే లేని కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలేరు, చిన్న వయసులో అధ్యక్షురాలైన తర్వాత ఫస్ట్ మహిళ కూడా ఆమె.
అవును.
తను ఏం మాట్లాడుతుంది? నిజంగా ఇది ఎంత ఒక ఇంట్లో డ్రామానా, వీళ్ళు కావాలని చేస్తున్నారా? ఈ కుటుంబాల్లో ఈ రెండు కుటుంబాల చేతిలోనే ఉండాలనేది. ఎందుకంటే ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఎట్లున్నాడు టీడీపీలో, బీజేపీలో పురంధేశ్వరి గారు, అది వీళ్ళిద్దరూ ఒకే ఇది కదా, వియ్యంకులు కదా.
అవును.
అదేవిధంగా అన్న చెల్లి, ఆమె జాతీయ పార్టీలో అధ్యక్షురాలు, ఈయన వైసీపీ పార్టీకి అధ్యక్షుడు. రెండు కుటుంబాలు నాలుగు పార్టీలు, మీరు గమనించారు లేదు, వీళ్ళిద్దరు చుట్టే తిరుగుతుంది రాజకీయం. ఈ క్రమంలో ఇలా ఈమె షర్మిల అనేది ఒక వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారని కొంతమంది అంటారు, చంద్రబాబు నాయుడు గారు వెనకున్నాడని కొంతమంది అంటారు. ఇవన్నీ రకరకాలుగా చూసిన తర్వాత ఆమె మాట్లాడే తీరు, వాళ్ళన్న జగనన్న వదిలిన బాణం ఆయన చుట్టే ఆయన పక్కలో బల్యంగా తయారైంది.
అవును.
డైరెక్ట్గా సూటిగా ఆయన ప్రశ్నిస్తుంది.
ఇన్ని రోజులు 4 సంవత్సరాలు నువ్వేం చేసావు? బీజేపీ ఒక్క సీటు కూడా లేని బీజేపీకి ఎందుకు మీరు సరెండర్ అయిపోయారు? ఎందుకు స్పెషల్ స్టేటస్ తీసుకురాలేదు? ఎందుకు పోలవరం పూర్తి చేయలేదు? అమరావతి 3 రాజధాని అని ప్రజలు మోసం చేయలేదా? ఉద్యోగాలు అయ్యి, రోడ్లు ఏంటి అంటే డైరెక్ట్గా అటాక్ ఇచ్చారు. అంటే అప్పుడు నమ్మకం అనేది జనాల్లో కలిగింది. What is what అనేది. ఆహా, ఇక ఆమె చీల్చే ఓటు ఎవరికి దెబ్బ? వైసీపీకి దెబ్బ. అదే సమయంలో మీరన్నట్టున్న ఈ అమ్మ ఎవరి వైపు? ఇద్దరు బ్యాలెన్స్ చేసుకోవాలా. ఒకవైపు మొన్నటిదాకా ఏంటంటే ఆమెను పిలిచి, అంటే సాక్షాత్ ఎలా ఉంటుందంటే ప్రియాంక గారు, ఆయన రాజకీయం తండ్రి, తల్లి, చెల్లి, అక్క కంప్లీట్గా ఎన్ని చూడ్డు. ఆయన పూర్తి పొలిటీషియన్ జగన్మోహన్ రెడ్డి. ఎవరైనా ఒకటే ఆయనకి. శాశ్వత అధ్యక్షురాలు విజయమ్మ గారిని పిలిచి సగౌరవంగా అందరి సమక్షంలో ఆ అధ్యక్ష బాధ్యతలే తీసుకున్నాడు. ఎవరు అంటే దీన్ని బట్టి మీరు ఏమర్థం చేసుకోవాలా?
జగన్మోహన్ రెడ్డి.
అయిపోయింది. శాశ్వత అధ్యక్ష అప్పుడు జగన్ అయ్యాడు. ఆ తర్వాత కొంతకాలం వాళ్ళ అమ్మాయితో పాటు పాదయాత్రలు కొంతకాలం విజయమ్మ గారు ఇక్కడ ఉన్నారు.
అవును.
అది అయిపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి ఎవరి వైపు ఉంటుంది అనేది ఇక్కడ ప్రశ్న. ఆశీర్వాదం వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి సాక్షిగా ఆశీర్వాదం ఇస్తుంది. దగ్గర అక్కురు చేర్చుకుంటారు, బైబిల్లో చక్కగా ప్రేయర్ చేసుకుంటారు, వెళ్తారు. ఇద్దరికి ఇచ్చినది. రేపు పాదయాత్రలో రేపు షర్మిల గారు స్టార్ట్ చేస్తారు యాత్ర, దాంట్లో పాల్గొంటుందా లేకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర పాల్గొంటుందా అనేది ఇక్కడ ప్రశ్న. ఇది దీంతోపాటు ఈ చెల్లెళ్ళు ఇద్దరు కూడా మా నాన్నగారి ఇదికి అంటే వివేకానంద గారి మృతికి కారణమైన వాళ్ళు వీళ్ళు వెంబట పెట్టుకుని తిరుగుతున్నారని అంటున్నారు. వాళ్ళు ఎవరు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఈయనేమో చంపిన వాళ్ళు బయట తిరుగుతున్నారు, దానికి సపోర్ట్ చేస్తున్నారు అంటాడు. ఇక్కడ సునీత గారు అసలు ఓటే వేయద్దు మా అన్నకని చెప్పి అంటారు.
అవును.
అదేవిధంగా షర్మిల గారు కూడా నిన్న గట్టిగా మాట్లాడి నువ్వేం చేయలేదు, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావని చెప్పి తన అన్ననే ప్రశ్నిస్తుంది. మరి ఈ సిచ్యువేషన్స్లో ఎవరిని ఎవరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు అన్నట్టు అయోమయం, గందరగోళం రెండు పార్టీల్లో ఉంది వీళ్ళే.
అవును.
వీళ్ళు ఏం చేస్తున్నారు? ఎవరు తల్లి ఎవరికి వైపు నడిచింది అనేది ఇక్కడ ప్రశ్న. షర్మిల కాదని జగన్మోహన్ రెడ్డి గారు నడుస్తుంటే వైసీపీ వాళ్ళు అధికార ప్రతినిధులు, వైసీపీ మంత్రులు ఏమంటున్నారంటే మా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే ఉంటుంది విజయమ్మ గారు అంటున్నారు. షర్మిల గారు నా అమ్మ నాతో ఉంటుంది అంటున్నారు.
అవును.
నా రక్తం పుచ్చుకున్న పుట్టిన జగను ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి ఆమంటారు.
అంటే ఇక్కడ ప్రశ్న ఏంటంటే సార్, ఇప్పుడు మీరన్న దాని ప్రకారం నిజంగానే ఆ జనాలు చాలా అయోమయంలో ఉన్నారు. ఎవరిని నమ్మాలి? ఇటు అన్న చేసిన తప్పుల్ని ఆవిడే ఎత్తిపొడుస్తుంది, చూపిస్తుంది. ఆ అన్నను గెలిపించమని ఒకప్పుడు ఆవిడే జనాల్లోకి వచ్చింది జగనన్న బాణంగా. మరి ఆ రోజు కొడుకుని ఆశీర్వదించి కూతురిని ఆశీర్వదించి ఎలక్షన్లోకి పంపించారు. కొడుకు సీఎం అయి కూర్చున్నాడు. ఈరోజు విజయమ్మ ఆశీర్వాదాలు ఎవరికుంటే వారు ఏపీలో ప్రభుత్వాన్ని ఏర్పరిచే అవకాశాలు ఉన్నాయంటారా?
అదేం లేదు, ఆమె ఎవరు ఆశీస్సులుంటే ఆమె ఎంపీగా పోటీ చేసి ఎంపీగానే విశాఖపట్నం గెలవలేదు.
అవును.
ఆమె ఆశీర్వాదం అనేది కదా, ప్రజలు తీర్పు చెప్పాలి. ఇక్కడ ఒకసారి నన్ను గెలిపించండి అన్నారు, మంచి పరిపాలన అందిస్తున్నారు.
స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూసి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చారు. 151 ఎమ్మెల్యేలు, 22 ఎంపీలు. ఆయన ఏం చేశాడు? ఏమి చేయలేదు. 20 మంది ఎంపీలు ఇవ్వండి, ఎవరు మెడలు వంచి, ఎవరు సెంట్రల్లో ప్రధానమంత్రి అయినా మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని చెప్పి స్వయంగా చెప్పాడు మీడియాలో. మరి ఎందుకు వంచలేదు? 4 సంవత్సరాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ లేదు, అన్యాయం అయిపోతున్నా అడగాలి కదా, అది చేయలే. పోలవరం పూర్తి చేయలే. సీకోస్ట్ తీర ప్రాంతం అంత ఉండి 974 కిలోమీటర్లు పరిశ్రమలు తీసుకురాలేకపోయారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం చేయలేని కదా, ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి కదా. అదే సమయంలో బటన్ నొక్కాం పథకాలు వచ్చినాయి అంటున్నారు. బటన్ నొక్కితే పథకాలు ఎవరి? చంద్రబాబు నాయుడు గారు వెళ్ళేటప్పుడు 2.5 లక్షల కోట్ల అప్పుని 10 లక్షల కోట్లకి తీసుకెళ్ళాడు ఈయన. అది సంక్షేమ పథకాలతో ఆయన ఒక కొత్త వరవడికి సృష్టించిన మాట వాస్తవం. సాలిడ్ ఓట్ బ్యాంక్ ఇప్పటికీ ఉన్నది ఆయనకి. అదే సమయంలో ప్రభుత్వ వ్యతిరేకతది ప్రతిపక్షాలు క్యాష్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇదే సమయంలో వీళ్ళ అమ్మగారి పాత్ర ఏంటి? వీళ్ళ అమ్మగారు వచ్చినంత మాత్రాన మొత్తం కాంగ్రెస్ని గెలిపిస్తారంటే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ గెలిచే పరిస్థితి లేదు. 1-2 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ. ఆమె కూడా కడప నుంచి కనుక నిజంగా పోటీ చేస్తే షర్మిల గారు డెఫినెట్గా వివేకానంద రెడ్డి మీద గెలుస్తారు. ఎందుకంటే కూతురుగా గెలిపించుకుంటారు అక్కడ ప్రజలు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన క్యాండిడేట్ వివేకానంద్, ఈయన ఎవరైతే అవినాష్ రెడ్డి డెఫినెట్గా ఓడిపోయే అవకాశం ఉన్నది. ఆ ఒక ఎంపీ, ఇంకొక 1-2 ఎమ్మెల్యేలు తప్పితే కాంగ్రెస్ ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో వచ్చే అవకాశం లేదు. కాదు షర్మిల గారు ఎమ్మట ఆమె తిరిగినంత మాత్రాన మొత్తం కాంగ్రెస్ అధికారంలో వస్తాను కూడా పొరపాటు. కాబట్టి ఈ పారామీటర్స్లో ఆమె ఆశీర్వాదం అయితే ఇస్తుంది. కానీ మనకు తెలిసిన అంశం ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఈ ఇద్దరి వైపు కూడా తిరగకుండా న్యూట్రల్గా ఉంటేనే ఆమెకు మంచిది ఈ వయసులో అనేది చాలామంది చెప్తున్నారు. మరి ఆమె కార్యక్షేత్రంలో పోయి ప్రచారం చేసి నా బిడ్డను గెలిపించిందని షర్మిల గాని అంటే జగన్ ఓడించమని అంతే కదా, కొడుకును ఓడించమని, కొడుకును ఓడించి నా కూతురు గెలిపించమని. అదే సమయంలో కొడుకు వెంబట నిలబడి నా కొడుకు ఓటేయండి అంటే కూతురు నా కూతురు కాదు, కూతురు ఓటేయొద్దని.
అవును.
మరి ఇప్పుడు రెండు కళ్ళు లాంటి ఈ ఇద్దరిని కాదని వాళ్ళిద్దరూ వాళ్ళు చూసుకుంటారు కార్యక్షేత్రంలో వాళ్ళ పార్టీ పట్ల వెళ్తే ప్రజలు ఆశీర్వదిస్తారని అని కాముగా ఉంటే ఆమె పెద్ద మనసు పెద్దరికం అనేది నిలబడుతుంది అనమాట. వేచి చూడాలి ఏమైంది అనేది చూడాలి మనం.
Right. Thank you so much sir.
Thank you.